జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ విధంగా ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు ఎంజాయ్ చేశాం, ఆడారి ఆనంద్ కుమార్ గారు ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఆయన ఏ విధమైన పనులు చేయించి పెట్టాడు, అలాగే ఏ విధంగా ఆయన తాలూకా సొంత డబ్బులు వెచ్చించి మనకు అందు అందుబాటులో ఉంటూ ఆదుకున్నాడు అనే విషయాన్ని మనం ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. చెప్పినప్పుడే ఆ ఓటర్లు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం మోటివేట్ చేసిన వాళ్ళు అవుతాం. ఆనంద్ గారు వస్తారట, ఆనంద్ గారితో పాటు మనం కూడా తిరిగేద్దాం రోడ్డు మీద అని అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ విధంగా ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు ఎంజాయ్ చేశాం, ఆడారి ఆనంద్ కుమార్ గారు ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఆయన ఏ విధమైన పనులు చేయించి పెట్టాడు, అలాగే ఏ విధంగా ఆయన తాలూకా సొంత డబ్బులు వెచ్చించి మనకు అందు అందుబాటులో ఉంటూ ఆదుకున్నాడు అనే విషయాన్ని మనం ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. చెప్పినప్పుడే ఆ ఓటర్లు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం మోటివేట్ చేసిన వాళ్ళు అవుతాం. ఆనంద్ గారు వస్తారట, ఆనంద్ గారితో పాటు మనం కూడా తిరిగేద్దాం రోడ్డు మీద అని అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ విధంగా ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు ఎంజాయ్ చేశాం, ఆడారి ఆనంద్ కుమార్ గారు ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఆయన ఏ విధమైన పనులు చేయించి పెట్టాడు, అలాగే ఏ విధంగా ఆయన తాలూకా సొంత డబ్బులు వెచ్చించి మనకు అందు అందుబాటులో ఉంటూ ఆదుకున్నాడు అనే విషయాన్ని మనం ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి.